దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడానికి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ, సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనములు చదువుకుందాం. సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనములు. మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి, మీతో మాకిక పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతివాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘము మీద మిమ్మును మీరేలా హెచ్చించుకొనుచున్నారనగా మోషే ఆ మాట విని సాగిలపడెను. అటు తరువాత అతడు కోరహుతోనూ వాని సమాజముతోనూ ఇట్లనెను, తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియజేసి వానిని తన సన్నిధికి రానిచ్చును, ఆయన తాను ఏర్పరచుకున్న వారిని తన యొద్దకు చేర్చుకును. అలాగనే ఇరవైవ వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం చదువుకుందాం. అప్పుడు యెహోవా, మీరు ఈ సమాజంలో నుండి అవతలికి వెళ్ళుడి, క్షణములో నేను వారిని కాల్చివేయుదునని మోషే అహరోనులతో చెప్పగా, వారు సాగిలపడి, సమస్త శరీరాత్మలకు దేవుడు అయిన దేవా, ఈ ఒక్కడు పాపం చేసినందున ఈ సమస్త సమాజము మీద నీవు కోపపడుదువా అని వేడుకునిరి. అప్పుడు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, కోరహు దాతాను అబీరాముల యొక్క నివాసముల చుట్టుపట్ల నుండి తొలగిపోవుడని జనసమూహముతో చెప్పుము. అప్పుడు మోషే లేచి దాతాను అబీరాముల యొద్దకు వెళ్ళగా ఇశ్రాయేలీల పెద్దలు అతని వెంట వెళ్ళిరి. అతడు ఈ దుష్టుల గుడారముల యొద్ద నుండి తొలగిపోవుడి, మీరు వారి పాపములన్నిటిలో పాలివారై నశింపకయుండునట్లు వారికి కలిగినదేదియు ముట్టకుడి అని ఆ సమాజముతో అనెను. అలాగనే ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయంలో ఆరో వచనం నుంచి పదిహేడవ వచనం వరకు మనం చదువుకోవాలి. కానీ ఒకటి రెండు వచనాలు మాత్రమే చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం, మీరు లోబడనొల్లని వారు గనుక ఈ మంచి దేశమును స్వాధీనపరచుకున్నట్లు నీ దేవుడని యెహోవా నీ నీతిని బట్టి నీకు ఇయ్యడని నీవు తెలిసి కొనవలెను. అలాగే పదమూడవ వచనం చూడండి. మరియు యెహోవా, నేను ఈ ప్రజలను చూచితిని, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, నాకు అడ్డము రాకుము, నేను వారిని నశింపజేసి వారి నామమును ఆకాశము క్రింద నుండకుండా తుడుపు పెట్టి నిన్ను వారికంటే బలము గల బహుజనముగా చేసేదనని నాతో చెప్పగా, నేను తిరిగి ఆ కొండ దిగి వచ్చి తిని, కొండ అగ్ని చేత కాలుచుండెను. ఆ రెండు నిబంధనల పలకలు నా రెండు చేతులలో ఉండెను. నేను చూచినప్పుడు మీరు మీ దేవుడైన యెహోవా దృష్టికి పాపము చేసి ఉంటిరి. మీరు యెహోవా దృష్టికి ఆ చెడునర్త నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపుగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని నలువది పగళ్ళు నలువది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలా పడితిని. ప్రభునందు ప్రియా సోదర సోదరులారా, దేవుని యొక్క వాక్యంలో మనకున్నటువంటి కొద్ది నిమిషాల్లో రెండు వాక్య భాగాలు మనం చదువుకున్నాం. ఈ రెండు వాక్య భాగంలో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు దేవునికి విరోధముగా పాపం చేసినందువలన దేవుడు వారిని శిక్షించేటువంటి ఆ సమయంలో వారికి దేవునికి మధ్యవర్తిగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుకి సాదృశ్యంగా మోషే గారు మధ్యవర్తిత్వాన్ని జరుపుచూ, ఆ ఒక్క దుర్మార్గుని వలన నీవు ఈ జనులందరినీ నాశనం చేస్తావా అని దేవుని సన్నిధిలో సాగిలపడి మొరపెట్టినటువంటి వానిగా మొదటి భాగమైన సంఖ్యాకాండం పదహారవ అధ్యాయంలో మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇక్కడ కోరహు మనకు కనబడుతున్న మొదటి వచనంలో చూస్తే ఆ రూబేనీయులలో ఎలియాబు కుమారులైన దాతాను అబీరాములు సేలెతు కుమారుడైన ఓనును యోచించుకొని అనే మాట చూస్తున్నాం. కోరహుతో పాటు దాతాను, అబీరాము, ఓనును ఈ నలుగురు దేవుని ఆ దాసుడైన దేవుని జనుడైనటువంటి మోషే మీద అహరోను మీద తిరుగుబాటు చేసినట్టుగా మనం ఈ వచనంలో మనం చూస్తూ ఉంటున్నాం. మూడవ వచనంలో వారు చేసిన తిరుగుబాటును గురించి మనం చూస్తే, మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి మీతో మాకిక పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘము మీద మిమ్మును మీరేలా హెచ్చించుకొనుచున్నారు అని ప్రశ్నించి తిరుగుబాటు చేసినటువంటి వారినిగా మనము గమనిస్తూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియా సోదరి సోదరులారా, దేవుని సేవకులు, దేవుని సేవ అని మనం చూస్తే మనుషులు తమకు తాముగా సేవకు సమర్పించుకోవడము ఒక వంతు అయితే, ఆ దినాల్లో దేవుడే తన పరిశుద్ధమైన ఆత్మ ద్వారా పాత నిబంధనలోనైనా క్రొత్త నిబంధనలోనైనా తనకు సేవ కోసము వారిని ప్రత్యేకించుకున్నట్టుగా కొందరిని మనం ప్రత్యేకంగా మనము గమనిస్తూ ఉంటున్నాం. కోట్ల మంది ప్రజలు బైబిల్ గ్రంథంలో మనకు కనబడతారు, కానీ గుర్తింపు తగినటువంటి వ్యక్తులుగా కొందరిని మనం చూస్తున్నాం. అనేక అద్భుతాలను బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, కానీ ఎవరి ద్వారా దేవుడు గొప్ప అద్భుతాలు చేశాడు అనేటువంటివి చాలా లిమిటెడ్గా ఉంటాయి.
అందులో దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అనంటే, తన యొక్క దైవత్వాన్ని ప్రజలకు బయలుపరుచుకోవాలి అనేటువంటి సంకల్పంతోనే అలాగ చేశాడు. కానీ దేవుడు అందరినీ ప్రేమించేటువంటి వాడు, పాపాత్ములైనటువంటి వారిని రక్షించడానికి తన కుమారుని లోకానికి పంపించినటువంటి వానిగా మనం చూస్తున్నాం. మన ప్రార్థనకు అవసరమైనటువంటి ఒక చిన్న మాట ఇక్కడ చూస్తే, ఈ నలుగురు కోరహు, అబీరాము, దాతాను, ఓను అనేటువంటి ఈ నలుగురు సర్వ సమాజాన్ని దాదాపుగా రెండు వందల యాభై మందిని అక్కడున్నటువంటి ప్రధానులలో గొప్ప వాళ్ళైనటువంటి ఇశ్రాయేలీయులు ఎవరైతే ప్రధానులుగా ఉంటారో వారిని మోషే అహరోనుల మీద వ్యతిరేకంగా ప్రేరేపించి ఆ సర్వ సమాజాన్ని వారి వైపునకు త్రిప్పుకున్నటువంటి దుర్మార్గులుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈనాడు పరిశుద్ధులైనటువంటి దేవుని సేవా విధానాన్ని జరిగిస్తున్నటువంటి పద్ధతిలో దేవుని యొక్క సువార్త వ్యాప్తి నిమిత్తమై నిస్వార్థంగా వెళ్తున్నటువంటి వాళ్ళు చాలా తక్కువ మందిగానే ఉంటారు. ఆత్మల సంపాదన కొరకు తహతహలాడేటువంటి వాళ్ళు, వాస్తవికమైన యథార్థమైన హృదయముతో నిజముగా మొరపెట్టేటువంటి వాళ్ళు చాలా తక్కువ మందిగా ఉంటారు. కానీ గొప్ప గొప్ప కార్యాలు వాళ్ళు చేసేవాళ్ళుగా ఉంటారు. నాడు సర్వ సమాజాన్ని వాళ్ళ వైపునకు ఆకర్షించుకొని, మీరొక్కళ్ళే పరిశుద్ధుల, సంఘంలో మేమందరం కూడా పరిశుద్ధులమే, మీరిప్పటి నుంచి మా మీద ఏ విధమైనటువంటి అధికారము చూపించడానికి అవసరత లేదు అని అంటూ మీతో మాకిక పని లేదు అనేటువంటి మాటని వాళ్ళు ఉపయోగించారు. ఆ సందర్భంలో దేవుడైన యెహోవా ఆ సర్వ సమాజాన్ని నాశనం చేయడానికి ఆయన సంకల్పించినప్పుడు మోషే అన్నటువంటి మాట మనం చూస్తే, అయ్యా ఈ దుష్టులను కలుపుకొని అందరినీ నీవు ఎలాగునా సంహరిస్తావయ్యా అని ఆయన మాట్లాడుతూ ఇరవై రెండో వచనం చూడండి, వారు సాగిలపడి సమస్త శరీరాత్మలకు దేవుడు అయిన దేవా, ఈ ఒక్కడు పాపం చేసినందున ఈ సమస్త సమాజం మీద నీవు కోపపడుదువా అని వారు వేడుకున్నట్టుగా మనం చూస్తాం. కోరహు ప్రథముడు ఆ నలుగురిలో. ఈ ఒక్కడి వలన, ఈ ఒక్క దుర్మార్గుని వలన సమస్తమైనటువంటి సమాజం మీద నీవు కోపపడుదువా అని ప్రార్థన చేసినట్టుగా చూసి, ఈ ఒక్కడు సమస్త సమాజము, ఈ రెండు చూడండి ఎంత గొప్ప బహువచనం సమాజానికి ఉంది. ఈ ఒక్కడు అనేటువంటి మాట కోరహుని గురించి మోషే ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క ఉద్దేశం మనుషులందరినీ నశించాలనేది కాదు, కానీ మధ్యవర్తిత్వాన్ని జరుపుతున్నటువంటి మోషే ప్రత్యేకతను మనం చూసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు కూడా సిలువలో ఆయన బలవుతూ, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు నాయన, నన్ను చూడు, నేను వాళ్ళ కోసం రక్తం చిందిస్తున్నాను, వారిని క్షమించయ్యా అని చెప్పి ప్రభు ప్రార్థించినట్టుగా మనం చూస్తాం. సర్వలోకాన్ని రక్షించడానికి ప్రభు తనను తాను అప్పగించుకున్నటువంటి వానిగా మనం చూస్తే, అందుకు చిన్న నీడ వలె మోషే ఇక్కడ ఏం కనబడుతుంది? ఈ ఒక్క దుర్మార్గుని వలన సమస్త సమాజాన్ని నాశనం చేస్తావా, నువ్వు నీవు కోప్పడతావా వారి మీద అని అడ్డుపడినటువంటి మోషేని మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మోషే అహరోనులు మనకు కనబడతారు. కానీ ద్వితీయోపదేశ కాండంలో మనం తొమ్మిదవ అధ్యాయంలో మనం చదివినటువంటి వాక్య భాగంలో చూస్తే అక్కడ అహరోను కూడా వేరైపోయినటువంటి వ్యక్తిగా మోషే సీనాయి, ఇప్పుడు హోరేబు పర్వతాన్ని ఇక్కడ చూచాము, అక్కడ సీనాయి పర్వతం చూస్తాం. హోరేబు పర్వతము సీనాయి పర్వతం రెండు ఒక్కటే భావాన్ని కలిగి ఉంటున్నాయి. సీనాయి పర్వతం మీద మోషే నలభై రాత్రులు నలభై పగళ్ళు ఆ సీనాయి పర్వతం మీద దేవుని సన్నిధిలో ఉండి ఆ యొక్క ధర్మశాస్త్ర పలకలను తీసుకుని రావడం మనం చూస్తున్నాం. ఆయన సీనాయి పర్వతం మీద అంత కాలము అన్ని రోజులు ఉండి ఏం చేశాడనేది మనం గమనిస్తే ఈ పద్దెనిమిది వచనంలో ద్వితీయోపదేశకాండం తొమ్మిది పద్దెనిమిదిలో మనం చూస్తాము. మునుపటి వల్లే అన్నపానములు మాని నలువది పగళ్ళు నలువది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడితిని. ఎందుకోసం? అయ్యా, ఈ ప్రజలు నీకు విరోధంగా పాపం చేస్తుంటున్నారు, ఈ ప్రజలని నశించ నశింప చేయవద్దు అని తన దేవునితో ఉన్నటువంటి ఆ ముఖాముఖి సందర్శనంలో వారి యొక్క పాపాలను గురించి, వారి యొక్క సంరక్షణను గురించి మధ్యవర్తిత్వాన్ని జరిపించినటువంటి మోషే ప్రార్థనను ఈ భాగంలో మనం చూస్తాం. ఎందుకు అలాగ ప్రార్థన చేస్తాడంటే ఇరవై ఎనిమిదో వచనంలో అంటాడు, ఏలైనగా నీవు ఏ దేశంలో నుండి మమ్మను రప్పించితివో ఆ దేశస్థులు యెహోవా తాను వారితో చెప్పిన దేశంలోనికి వారిని చేర్చలేకపోవటం వలనను వారిని ద్వేషించడం వలనను అరణ్యములో వారిని చంపుటకు వారిని రప్పించరని చెప్పుకుంటారేమో అయ్యా. నీవు నీ అధిక బలము చేతను నీవు చాపిన నీ బాహువు చేతను రప్పించిన నీ స్వాస్థ్యమును నీ ప్రజలు వీరే కదా అని బ్రతిమలాడినటువంటి మోషేని మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, రెండు దగ్గర్ల నలభై రాత్రులు నలభై పగళ్ళు మోషే సర్వ సమాజం యొక్క భద్రత కొరకు వారు బ్రతకాలి అని వారి పక్షంగా దేవుని సన్నిధిలో ప్రార్థించినటువంటి వానిగా మనం చూస్తే, చేసిన ప్రార్థన రెండు మూడు మాటలే కానీ దేవుడు ఆలకించేటువంటి యోగ్యతతో కూడినటువంటి ప్రార్థనగా మనం చూస్తే, దేవుడు ఆ దుష్టులను, దుర్మార్గులను, కోరహు వారిని ఆయన సంహరించేశాడు. కానీ తన ప్రజలైనటువంటి వారిని మోషే ప్రార్థనను ఆలకించి బ్రతికించినటువంటి దేవునిగా మనం చూస్తున్నాం. మనం కూడా మన యొక్క ఆత్మీయ విశ్వాస జీవితంలో ప్రభు కొరకు పరలోక పయనాన్ని మనం కలిగి ఉంటూ నడుస్తున్నటువంటి సందర్భంలో మనకు ఎవరైతే దేవుని యొక్క సేవకు, దేవుని యొక్క పరిశుద్ధతకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వారు ఉన్నారో ఆ ఒక్క దుర్మార్గుని వలన సర్వ సమాజము నాశనం కాకూడదయ్యా అని మనం ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. వారి నుంచి వాళ్ళందరినీ కూడా తప్పించి ఆ తర్వాత భూమి నెరవేర్చి జీవముతోనే వారు పాతాళంలోనికి అణచివేయబడినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇంత భయంకరమైనటువంటివి దేవుని వాక్యంలో నుంచి మనం చెప్పుకుంటూ ఉంటుండగా, ఈ నేటి దినాలలో కూడా, కృపా కాలంలో కూడా యేసు ప్రభు యొక్క రక్షణ సువార్త ప్రకటించబడుతూ ఉంటుండగా, లోకంలో దుష్టుల ద్వారా వచ్చినటువంటి ఆ శిక్షని తప్పించడానికే ఆయన సిలువలో మరణించాడనేటువంటి సత్యాన్ని మనం ప్రకటన చేస్తూ, నీ కుమారుని యొక్క కృపను బట్టి మమ్మల్ని రక్షించావయ్యా, ఆయన రక్తాన్ని ఆశ్రయించిన వారిని నీవు రక్షించాలయ్యా, ఇబ్బందులు లేకుండా వారిని నీవు కరుణించాలయ్యా, నీ సువార్త సేవకు ఆటంకాలు ఉంటే వాటిని దూరపరచాలయ్యా, అందరూ నశించిపోతూ ఉంటున్నారు, వారికి తెలియదు, వారందరినీ నీవు రక్షించాలి అని అంటే నీ కార్యము జరగాలయ్యా అని మనం ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. రెండు సార్లు యావత్తు సమాజాన్ని దేవుడు నాశనం చేయడానికి ఆయన కంకణం కట్టుకుంటే మోషే కాదు కాదయ్యా, నీవు వారిని అక్కడి నుంచి విడిపించావు ఐగుప్తులో నుంచి, దారిలో వాళ్లను రక్షించలేకపోయావని వాళ్ళు అనుకుంటారయ్యా, నీవు కనికరించు, నీ ప్రజలే కదా వీళ్ళు అని ఎలాగునా మొరపెట్టారో, దేవుని ప్రజలమైన మనము సంఘములో దేవుని పిల్లలందరి కొరకై వారి యొక్క వారు బ్రతకాలనేటువంటి ఉద్దేశంతో ఒక్క దుష్టుని వలన వారందరూ నశించిపోకూడదనేటువంటి మనసుతోటి ధైర్యంతో దేవుని యొక్క సన్నిధానంలో మోషే ప్రార్థించినట్లు నలభై రాత్రులు నలభై పగళ్ళు రెండు సార్లు యావత్తు ఇశ్రాయేలీయులను దేవుడు నాశనం చేయకుండా అడ్డుపడి ప్రార్థించినట్టుగా మన జీవితాల్లో కూడా ఈ ప్రార్థన యొక్క అవసరత, ప్రార్థన యొక్క ఆ అద్భుతమైనటువంటి ఆ జవాబు మనం గమనిస్తూ ఉంటే ప్రార్థనలో ఉన్న విశేషతను గుర్తించి మన జీవితాల్లో అట్టి ప్రార్థన మనం కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ ప్రత్యేక సమయంలో నాకు ఈ సమయాన్ని అనుగ్రహించినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ వందనాలు.